Actually, while speaking, he said, Professor Pawan Kalyan garu. He said it. In fact, let me tell you, <laughs> he said it, sir. <laughs> He said, no, Professor Pawan Kalyan garu, I don't know how it has come from his mouth, but I know since a person having known him for a long time, my feeling and understanding is that he is of a stature equal to an Oxford professor stature, a Cambridge professor stature. He doesn't like all these things, I know, but whenever we interact with him, we learn so much. I consider him as one of the top professors among the top brass of this Indian professorial community. I am not just boasting, this is a fact. This is a fact. Believe my words. He is a bookworm. If he gets some time, he, he goes to books. He doesn't go for any other uh, trips and all. ఎందుకంటే నాకు తెలుసు పర్సనల్గా, ఒక మిత్రులుగా అన్ని సంవత్సరాల నుంచి నాకు తెలుసు. ఆయన చెప్తుంటే ఒక్కోసారి భయం వేస్తుంటుంది, ఆ బుక్స్ మనం చదివి ఉండం, ఆయన ఆ బుక్స్ చెప్తారు, మేము వింటుంటాం ఇంక. ఎందుకంటే భయం, మనం ఆ బుక్స్ చూసి వినుండం. అందుకని చెప్పేసి మీరు చెప్పింది అది ఏదో నామెన్క్లేచర్ ప్రకారంగా ఆయన ప్రొఫెసర్ కాకపోయినా కూడా నా దృష్టిలో ఈ దేశంలో టాప్ టెన్ ప్రొఫెసర్స్లో ఆయన ఒకరు. నేను ఆయన నాకు తెలిసిన పవన్ కళ్యాణ్ గారు, నాకు అది చెప్తున్నా.
రెండు వేల ఆరులో నేను విపరీతంగా ఒక పిహెచ్డి కోసం ఒక స్కాలర్ ఎలా చదువుతాడో పుస్తకాల మధ్యలో సినిమాలు చేశాను. అందుకే నా సినిమాలు మీకు నచ్చుండకపోవచ్చు ఆ రోజున. కానీ నా జ్వలనాన్ని ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఒక్కళ్ళు, ఢిల్లీ యూనివర్సిటీలో పనిచేసే ఒక ప్రొఫెసర్, ప్రకాశం జిల్లాకు చెందిన వ్యక్తి, నాకు తెలియదు ఆయన ప్రకాశం జిల్లా వ్యక్తి నా రోజున, ఆయన వచ్చి మిమ్మల్ని కలవాలని చెప్పి ఒక నెల రోజులు నా వెంట పడితే ఆయన కలిశారు. ఆయన వచ్చి నన్ను ఒకే ఒక మాట అడిగారు రెండు వేల ఆరులో, మీరు రాజకీయాల్లోకి వస్తారా, బహుజన సిద్ధాంతం మేము ముందుకెళ్తాం, చాలామంది అడిగి నన్ను పంపించారు, మీరు సంసిద్ధం అంటే నేను మాట్లాడతాను, నేను కదుపుతానంటే, ఆ రోజున నాకు ఇంకా మెచ్యూరిటీ లేదు, ఒక కుటుంబాన్ని నడపడానికే చాలా శ్రమ పడాలి, ఒక కుటుంబాన్ని ఏకతాటిపైన తీసుకురావాలంటే నేను కష్టపడాలి, ఒక సినిమా చేయాలంటే నేను ఇంత కష్టపడాలి, ఇన్ని కోట్ల మందికి సంబంధించిన జీవితాన్ని ఒక భావంతో కట్టిపడేయాలంటే నాకు ఇంకా అంత మెచ్యూరిటీ లేదు, మెచ్యూరిటీ వచ్చిన రోజున మీకు తెలియజేస్తానని చెప్పాను. ఆ వ్యక్తి అప్పటి నుంచి ఇప్పటిదాకా అరుదుగా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను. ఈ రోజున హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్, మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, ప్రొఫెసర్ శ్రీపతి రాముడు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. వారిని వేదికపైకి రమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీరు ఓజీ ఓజీ అని అరుస్తూ ఉంటే నన్ను సినిమాల కంటే కూడా సినిమాల్లో ప్రజలకి పనిచేసే మనిషిని చూశారు ఇలాంటి మేధావులందరూ, పోరాట యోధులందరూ. ప్రొఫెసర్ గారు మన జనసేన పార్టీ కాదు, ఆయన ప్రొఫెసరే. బహుజన సిద్ధాంతాల కోసం, అంబేద్కర్ ఆశయాల కోసం, అణగారిన వర్గాల కోసం నిలబడ్డ వ్యక్తి. ఆయన చాలామంది విద్యార్థుల్ని పిహెచ్డీలకి సిద్ధం చేసే వ్యక్తి. మన దగ్గరున్న బేతపూడి విజయ్ కుమార్ గారు కూడా ఆయన శిష్యుడే. ఇలాంటి శిష్యులు ఎంతమంది తయారు చేసి ఆయన జనసేన ఎప్పుడు నాకు అండగా ఉంటారు. ఓడిపోయినా నిలబడ్డా ఎప్పుడైనా సరే నమ్మకం ఏంటంటే మీరు ఉండాలి, మీరు రాణించాలని నిరంతరం తప్పించే శ్రీపతి రాముడు గారికి నేను ఇవ్వగలిగేది ఒకటే, నా గుండెల నుంచి ప్రేమ ఇవ్వగలను. అంటే కృతజ్ఞత అనేది ఎంత అవసరం, గుర్తింపు ఎంత అవసరం అంటే మనం ఏదో అయినప్పుడు కాదు, ఏవి అవ్వనప్పుడు మనం వెంట నిలబడాల్సింది.